To my lovely lifestyle. ఈరోజు మేమైతే ఒక హిస్టారికల్ ప్లేస్కి వెళ్తున్నాము. హిస్టారికల్ అంటే అంత మా గొప్ప ఒక వ్యక్తి పుట్టిన ఊరైతే వెళ్తున్నాం. ఆ ఊరు వచ్చేసి విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం పాండ్రంకి గ్రామం అండి. ఈ గ్రామం అయితే మా ఇంటి దగ్గర నుంచి ట్వెల్వ్ కేఎం అయితే ఉంటుంది. నాకు అంటే ఈ ఊరు గురించి తెలుసు కానీ నాకు ఎప్పుడు అంటే నేనైతే ఇప్పుడైతే ఇప్పుడు పెట్టాను కాబట్టి యూట్యూబ్ ఛానల్ నాకైతే ఇది షూట్ చేసి పెట్టాలనిపించింది. అందుకనే నేనైతే ఆ ఊరు వెళ్ళడం అయితే జరిగింది. చూసారా, ఎప్పుడో పూర్వం రోజుల్లో చూసాం అలా రోడ్ పైన చెరువుల్లో బట్టలు ఉతకడం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. సో ఈ ఊరు వచ్చేసి గ్రేట్ అల్లూరి సీతారామరాజు పుట్టిన ఊరండి. మన స్వాతంత్ర సమరయోధులైన ఆయన ఈ ఊర్లోనే పుట్టారంట. ఇగో ఆయనకు ఆయనకి గుర్తుగా ఇక్కడ ఒక స్పెషల్గా ఆయన కోసమే ఒక విగ్రహం అయితే పెట్టారు, ఒక పార్క్ లాగా కట్టి. చూస్తున్నారు కదా, ఇదే ఆ పార్క్ అనమాట. చిన్న పార్కు, జస్ట్ ఊరు ఊరు మధ్యలో పెట్టారనమాట. ఈయనైతే ఇదే ఊర్లో పుట్టారంట, ఇక్కడే ఆడుకున్నారంట. ఇక్కడ ఆడుకున్న ప్లేస్ కూడా ఒక ఆయన అయితే చెప్పారు. మేమైతే అక్కడికి వెళ్ళాము ఇల్లు చూడడానికి, అలాగే ఆయన ఆడుకున్న టెంపుల్ అదంతా కూడా చెప్పారు అక్కడ ఉన్న పెద్దవాళ్ళు. సో మేము అదంతా చూసి తిరిగి అదంతా వీడియో అయితే తీశాను, మీరు కూడా చూసేయండి. ఈ ఇక్కడ ఊరు నుంచి స్టార్టింగ్ రైట్ తీసుకుని అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడే మనకి ఆయన పుట్టిన ఇల్లు అయితే ఉంటుంది. అది ఒకప్పుడు తాటాకిల్లు అంట, అదే పూరిల్లు, ఇదేనండి ఆ ఇల్లు. ఇప్పుడైతే అది తర్వాత దాన్ని పెంకుటిల్లుగా కట్టారంట. సో వేణుగోపాల స్వామి గుడి ఉంది ఇక్కడ. ఆ గుడి దగ్గర నుంచి మనకు ఆపోజిట్గా నుంచి ఉంటే పక్కన మనకు కనబడుతుంది ఈ హౌస్ అనేది. చూసారు కదా, ఇదే ఇప్పుడైతే ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. మోడీ ఫండ్ రిలీజ్ చేశారంట స్టేట్ గవర్నమెంట్ నుంచి. సో ఏంటంటే ఆయన విగ్రహాలు అవన్నీ కూడా మంచిగా మళ్ళీ కట్టించమని, ఆ హౌస్ అది నీట్గా బాగు చేయించమని చెప్పారంట. సో ఆ ఊరు వాళ్ళు ఆ విషయం చెప్పారు మాకు. ఇప్పుడే మాకు ఇలా వచ్చిందండి, అందుకని మేము ఇదంతా బాగు చేయించడం జరుగుతుంది అని చెప్పారు. సో నేను ఇదంతా వెళ్ళి తీసుకోవచ్చా అని అడిగితే ఓకే వెళ్ళి తీసుకోండి అని అన్నారు. ఇదేంటంటే యాక్చువల్గా అప్పుడు అంటే ఈ ఎప్పుడైతే ఆ పూరిల్లు తీసేసి ఈ పెంకుటిల్లు కట్టారో అప్పుడు వేసిన శిలాపలకాలు అంటే ఇవన్నీ కూడాని, అవి కూడా నేను చూడండి, మీరు కూడా చూసేయండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదంతా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇదంతా నెక్స్ట్ ఇంకా మంచిగా మారుస్తారంట. మనం నెక్స్ట్ టైం ఊరు వచ్చినప్పుడు తప్పకుండా అది కూడా నేను అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ పెంకుటిల్లు కట్టారో అప్పుడు ఈ లోపల ఒక రెండు విగ్రహాలు ఉండేవంట. ఒకటి అల్లూరి సీతారామరాజు గారిది, రెండు వాళ్ళ అమ్మగారిది. ఇప్పుడు ప్రజెంట్ ఆ రెండు అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి పక్కగా పెట్టారు. సో ఇప్పుడు మళ్ళీ రెండు విగ్రహాలు ప్రతిష్ఠ అయితే చేస్తారంట. మరి ఆ రెండే చేస్తారా లేకపోతే కొత్తవి చేస్తారా అన్నది ఇంకా ఊరు వాళ్ళకు కూడా డౌట్ అంట. అక్కడ మాకు ఒక ఆయన చెప్పారు, లేదండి కొత్త విగ్రహాలు పెడదామని చూస్తున్నామని చెప్పారు. ఓ ఓకేనా అండి అని చెప్పేసి, మాకు పాత విగ్రహాలు చూపిస్తారా అంటే మేము అలా చూపించామండి అన్నారు. మేము రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మాకు అవైతే చూపించడం జరిగింది. ఇంటి వెనకాల చూసారా ఎంత బాగుందో, పచ్చని పొలాల్లో ఆ ఇల్లు మధ్యలో భలే ఉందండి. వాతావరణం అయితే చాలా బాగుంది. నేను అప్పుడు ఆయన రిక్వెస్ట్ చేశాను కదా, నాకు ఆ విగ్రహాలు అయితే చూపిస్తానన్నారు. మీరు కూడా చూసేద్దరుగాని ఉండండి. టోటల్ హౌస్ అయితే ఇది ఊరు మధ్యలోనే ఉందిలేండి, దూరంగా అయితే ఏం లేదు. ఈ విగ్రహాలు వచ్చేసి అంతవరకు పక్కన పెట్టారు. ఇంకో చూడండి, ఇదైతే ఫస్ట్ ఆయన చనిపోయినప్పుడు పెట్టిన విగ్రహం ఇదే, పక్కన వాళ్ళ అమ్మగారిది. ఇదేనండి వేణుగోపాల స్వామి గుడి. ఇక్కడ సీతారామరాజు గారంట ఆ మార్నింగ్ ఈ ఎదురుగుంటా నుయ్యుంది, అక్కడే స్నానం అది చేసి ఇక్కడైతే ఆడుకునేవారంట. అక్కడ ఊరు వాళ్ళు చెప్పిన విషయమే నేను మీకు చెప్తున్నాను. సో ఆయన ఆడుకున్న గుడి అంటే స్పెషలే కదా, అది కూడా కృష్ణయ్య గుడి. సో నేను ఈ గుడిని కూడా వీడియో తీశాను, ఒక మెమరీగా ఉంటుందని. అది మేము వెళ్ళే టైమే ఈవినింగ్ త్రీ అయిపోయిందండి. సో గుడి అయితే క్లోజ్లో ఉంది. నేను ఆ చుట్టూ క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. మొత్తం అంతా మంచిగా పూల మొక్కలు అన్నీ ప్లాంట్స్ మంచిగా వేశారు. సో ఇంకా టెంపుల్ అయితే ఓపెన్లో లేదు కదా అని నేనైతే ఇంకా చుట్టూ వీడియో తీసేసుకున్నాను. టెంపుల్ అయితే చాలా ప్లజెంట్గా ఉందండి. అలాంటి గొప్ప వాళ్ళు తెచ్చిన స్వాతంత్రంతోనే మనం ఇంత హ్యాపీగా ఉన్నాం. లేదంటే బ్రిటిష్ వాళ్ళ కింద బానిసల్లా బ్రతుకుదామేమో మనం కూడా. సో అలాంటి గొప్ప వాళ్ళని మనం తలుచుకోవడం అనేది, అది కూడా దట్టు మేము రిపబ్లిక్ డే రోజే వెళ్ళాం ఆ రోజు మేము. సో ఆ మంచి రోజులో అలాంటి గొప్ప వ్యక్తిని తలుచుకోవడం అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో అది కూడా మా ఊరికి దగ్గరలోనే ఉండి మా జిల్లాలోనే ఈయన పుట్టారన్నది కూడా చాలా మంచి విషయం. సో మీ అందరికీ కూడా తెలుసుకుంటారని నేనైతే వీడియో తీశాను. ఎదురుగుంటానే చూసారు కదా, ఊర్లో ఇంక ప్రతి దానికి కూడా ఆయన పేరే అయితే పెట్టారు. అంతే, ఇంకా మేము ఇంకా ఇదంతా చూసుకుని ఆ హౌస్ అది కూడా మంచిగా ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని మేమైతే మళ్ళీ మా ఊరికైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంత గొప్ప వ్యక్తి మా ఊరు దగ్గరలో ఉండడం, ఆయన ఆ ఊరిలో పుట్టడం కూడా మాకు చాలా గర్వకారణం. నేను ఈ వీడియోని తీయడం నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా జనవరి ట్వంటీ సిక్స్ నెల తీయడం ఇంకా మంచిగా అనిపించింది. ఇదేనండి ఊరు ఎంట్రన్స్. సో మీరు కూడా చూసారనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కూడా ఎంతో కొంత యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక సరికొత్త వీడియోతో మళ్ళీ నేను కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.